అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కనుక తీసుకోవాలి అనుకుంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా ఇప్పటికే చెక్ చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఏం చేయాలి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఎప్పటి నుంచి మనకు డబ్బులు అందజేయబోతున్నాయనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ₹7000 మీకు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు నల్ల కలర్లో లైక్ బటన్, నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, అక్కడ కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు సరికొత్త తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ యొక్క పెట్టుబడి సాయం రాక, పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులందరికీ కూడా ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేసి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు వీడియోను లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసింది. మరి 20,000 రూపాయల్లో కూడా ఒకేసారి కాకుండా మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం, 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పేసి. ఇప్పుడు తాజాగా మనకు తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 7,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద 7,000 వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను పొందాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలు కనుక చూస్తే ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే అనేక వాయిదాలు వేయడం జరిగింది. ఈ యొక్క డబ్బులను ఇప్పటి వరకు కూడా క్లారిటీగా మనకు రైతులకు విడుదల చేయలేదు. ఇట్లా డబ్బులు విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఇబ్బంది పడి ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మనకు ఇబ్బంది డౌట్తో ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి జూలై నెలలో ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను వేస్తామని చెప్పేసి క్లారిటీగా ఆయన చెప్పేయడం జరిగింది. మరి జూలై నెలలో డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు తప్పనిసరిగా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి చెప్పారు. మనం ఇవన్నీ కూడా చేసుకుంటున్నాం. ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క అంటే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 45,71,000 మంది రైతులు అర్హత కలిగినటువంటి వారు ఉన్నారని, ఈ 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ 45,71,000 మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మరి ఏ కారణం చేత మీ పేరు రాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట, చెక్ చేసుకుని. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. కాబట్టి ఈ యొక్క లిస్టులో చెక్ చేసుకున్న తర్వాత లేకపోతే ప్రత్యేకంగా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అన్నీ చేసుకున్నా కూడా డబ్బులు పడినటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా అటువంటి రైతులు ఏం చేయాలంటే కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. గతంలో మీకు 19వ విడత రాకుండా ఉన్నా, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ రాకుండా ఉన్నా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఖచ్చితంగా వేరొక అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. అది బ్యాంక్ అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు త్వరగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇట్లా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి మీకు ఛాన్స్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ప్రతి రైతుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. జూలై నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవాలని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇది తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీకే ఇబ్బంది. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది కాబట్టి ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు. మరి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఈ నేపథ్యంలోనే రైతులకు తప్పనిసరిగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఒక డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూసినటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి లిస్ట్లో పేర్లు చాలామంది ఇంకా చెక్ చేసుకోలేదని సమాచారం. ఎందుకంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉన్నింది. మరి ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ అర్హుల జాబితాలు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, మరే ఇతర కారణాలు సరి చేసుకున్నటువంటి వారి జాబితా అంతా కూడా ప్రభుత్వం మనకు క్లారిటీగా అవన్నీ కూడా వెబ్సైట్లోకి అప్లోడ్ చేస్తూ ఉండడంతో ఈ యొక్క annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ సర్వర్ పనిచేయట్లేదు. మరి సర్వర్ పనిచేయకపోవడంతో చాలామందికి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలియడానికి అవకాశం లేకుండా పోయింది. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోలేకపోతున్నారు లిస్ట్లో పేర్లు. మీరు ఏం చేయాలంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ రైతు సేవా కేంద్రంలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. రైతు సేవా కేంద్రంలో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సేవా కేంద్రంలో మీకు పేర్లు ఉన్నాయా లేదా, అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లిస్ట్లో పేర్లు ఉంటేనే, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా అప్డేట్స్ని అయితే అందిస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి లిస్ట్లో కనుక అంటే అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి దాని ప్రకారం మీరు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది చెక్ చేసుకోండి. మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ జూలై నెలలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు మీకోసం అయితే రాబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు సరైనటువంటి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి ఆధారాలతో ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ జూలై 7వ తారీఖు పైన ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.